శారదీయ నవరాత్రి కన్యా పూజ రోజున దేవీ స్వరూపిణులైన బాలికలకు ఈ ఐదు వస్తువులను ఎట్టిపరిస్థితిలోనూ భోజనంగా పెట్టకండి. ఒకవేళ అలా చేస్తే మాతా రాణి తీవ్రకోపానికి గురై మీ జీవితంలో దారిద్ర్యం, బీదరికం వస్తాయి. దేవి భాగవతం, శ్రీదుర్గా సప్తశతి వంటి పలు శాస్త్ర గ్రంథాల్లో ఈ విషయం స్పష్టంగా చెప్పబడింది. ఈ ఐదు వస్తువులను కన్యలకు సమర్పిస్తే జగన్మాత దుర్గా ఆగ్రహానికి గురవుతుంది. అందుకే ఈ విషయాలను లోతుగా తెలుసుకోవడానికి ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. ఒక్క చిన్న తప్పిదం మీ తొమ్మిది రోజుల నవరాత్రి వ్రతాన్ని భంగం చేయడమే కాక మీ కుటుంబమీద తీవ్ర పరిణామాలను తెస్తుంది. కాబట్టి ఈ వీడియోను ఆద్యంతం జాగ్రత్తగా చూసి ఈ తప్పులను నివారించండి. ఇప్పుడు మాతా రాణి జైకారంతో ఈ వీడియోను ప్రారంభిద్దాం. కామెంట్ సెక్షన్లో జై మాతా రాణి అని తప్పక రాయండి. నవరాత్రి తొమ్మిది రోజులు మాతా రాణి ఆరాధనలో మునిగిపోతాం. కాని కన్యా పూజరోజు మాత్రం శాస్త్రాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ తొమ్మిది రోజుల్లో ప్రతి కన్యలో మాతా రాణి స్వయంగా నివసిస్తుందని చెప్పబడింది. కన్యా పూజ రోజున నవదుర్గ స్వరూపంలో దేవి మీ ఇంటికి వస్తుంది. ఆమె మనకు కోరిన వరాలను ఇచ్చి ఆశీస్సులతో వెళ్తుంది. కాని ఆ రోజు అనుకోకుండా ఏ చిన్న తప్పు జరిగినా మాతా రాణి వెనుదిరిగా వెళ్ళిపోతుంది. రెండు వేల ఇరవై ఐదు శారదీయ నవరాత్రిలో అష్టమి, నవమి తిథులు ఎప్పుడు వస్తాయి? కన్యాపూజ, కన్యాభోజనం ఎప్పుడు చేయాలి? శుభముహూర్తమేమిటి? రెండు సున్నా రెండు ఐదులో అష్టమి తిథి అక్టోబర్ ఒకటి బుధవారం నాడు వస్తుంది. ఈ రోజు మహాగౌరీ దేవిని ఆరాధించే విధానముంది. ఈ రోజు కన్యాపూజకు అత్యంత శ్రేష్ఠమైన రోజుగా పరిగణించబడుతుంది. కన్యలకు భోజనం పెట్టడం, వారిని పూజించడం, దక్షిణ, బహుమతులు ఇచ్చి సాగనంపడం నవరాత్రి సాధనలో అంతర్భాగం. పురాతన గ్రంథాల్లో అష్టమి రోజు కన్యాపూజ చేస్తే సమస్త కష్టాలు తొలగిపోతాయని చెప్పబడింది. మాతా దుర్గా విశేష ఆశీస్సులు లభిస్తాయి. నవమి తిథి అక్టోబర్ రెండు గురువారం నాడు వస్తుంది. ఈ రోజు సిద్ధిదాత్రి దేవిని ఆరాధిస్తారు. కొన్ని ప్రాంతాల్లో నవమి రోజు కూడా కన్యాపూజ చేస్తారు. అష్టమి, నవమి రెండు కూడా ప్రాముఖ్యత కలిగ ఉంటాయి. నవమి రోజు భక్తులు ఇంట్లో లేదా ఆలయంలో హవనం చేస్తారు. ఈ రోజుతో నవరాత్రి వ్రతం సమాప్తమవుతుంది. కన్యాపూజకు ఉదయం లేదా మధ్యాహ్న సమయం శుభప్రదంగా చెప్పబడింది. సూర్యోదయం నుండి మధ్యాహ్నం వరకు కన్యలను శ్రద్ధగా పూజిస్తే దేవి ప్రసన్నమవుతుంది. సాధకుడు కోరిన ఫలాలను పొందుతాడు. నవరాత్రి సమాప్తి, మాతా విసర్జన అక్టోబర్ రెండు నవమి తిథి రోజున జరుగుతుంది. ఈ రోజు ఘటస్థాపన కలశాన్ని విసర్జిస్తారు.
కొన్ని కుటుంబాలు దశమి రోజు కూడా విసర్జనం చేస్తాయి. కాని సాధారణంగా నవమి రోజే ఈ కార్యం పూర్తవుతుంది. విసర్జన సమయం కూడా మధ్యాహ్నం శుభమైనదిగా చెప్పబడింది. అష్టమి లేదా నవమి రోజు కన్యా పూజ చేయాలనుకునే రోజున ఉదయం స్నానం చేసి ఇంటిని పరిశుభ్రం చేయాలి. పూజా స్థలాన్ని గంగాజలంతో పవిత్రం చేయాలి. కన్యా పూజ చేసే చోట ఉత్తరం లేదా తూర్పు దిశగా ఆసనం వేయాలి. ఈ స్థలమే దేవీ పూజకు కేంద్రంగా ఉంటుంది. పూజకు ముందు నవగ్రహాలు, గణేశుడు, కులదేవతలను స్మరించాలి. మాతా దుర్గా, కులదేవతలను ధ్యానించి సంకల్పం చేయాలి. నేను మాతా దుర్గా ఆదేశంతో ఆమె నవరూపాల స్వరూపంలో ఉన్న శక్తిని పూజిస్తున్నానని భావించాలి. కన్యలను గౌరవంగా ఇంటికి ఆహ్వానించాలి. వారు ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడు నమో దేవి అని స్వాగతం చెప్పాలి. శాస్త్రాలు చెబుతున్నాయి, ఈ క్షణంలో కన్య రూపంలో స్వయంగా మాతా దుర్గా ఇంటికి వస్తుంది. ముందుగా కన్యల పాదాలను శుభ్రం చేయాలి. తామర లేదా ఇత్తడి చెంబులో స్వచ్ఛమైన నీటిని నింపి ఒక్కొక్క కన్య పాదాలను కడిగి ఆసనంపై కూర్చోబెట్టాలి. పాదాలు కడుగుతూ నేను దేవీమాత పాదాలను శుద్ధి చేస్తున్నానని భావించాలి. కన్యలు ఆసనంపై కూర్చున్న తర్వాత వారి ఆరతి చేయాలి. దీపం వెలిగించి కర్పూరంతో ఆరతి తీయాలి. జై అంబే గౌరీ లేదా సర్వమంగళమాంగళ్యే వంటి స్తోత్రాలు పాడితే శ్రేష్టం. ఆ తర్వాత కుంకుమ లేదా హల్దీతో కన్యల నుదుటిపై తిలకం పెట్టాలి. తిలకంతో పాటు అక్షతలు వేయాలి. ఈ తిలకం సాధకుడు తన జీవితంలో మాతా రాణి మంగళాన్ని, స్థిరత్వాన్ని ఆహ్వానించాడని సూచిస్తుంది. కన్యల పాదాల వద్ద పుష్పాలు సమర్పించాలి. పుష్పాలు అర్పిస్తూ సర్వసిద్ధి ప్రదేవి సర్వసంపత్ప్రదాయిని అని మంత్రం చెప్పవచ్చు. అంటే, హే దేవి, నీవు సమస్త సిద్ధులను, సంపదలను ఇచ్చేదానివి, నీ భక్తుడైన నాకు ఎల్లప్పుడూ ప్రసన్నంగా ఉండు. ఆ తర్వాత కన్యలకు చున్నీ, గాజులు, బొట్టు, కాటుక వంటి అలంకార వస్తువులు బహుమతిగా ఇవ్వాలి. ఈ బహుమతులు కేవలం ప్రదర్శన కోసం కాదు, దేవీ కృపకు చిహ్నం. కన్యాపూజలో ఏ భోజనం పెట్టాలో తెలుసుకోవడం ముఖ్యం. పరంపరలు, శాస్త్రగ్రంథాల ప్రకారం కన్యలకు హల్వా, పూరి, కాళీచనా భోజనం అత్యంత శ్రేష్టమైనది. ఈ భోజనం కేవలం రుచికోసం కాదు, దీని వెనుక గాయమైన ఆధ్యాత్మిక, ప్రతీకాత్మక ప్రాముఖ్యత ఉంది. కాళీచనా శక్తి, ఉత్సాహానికి చిహ్నం. ఇది సాధకుడి జీవితంలో సామర్థ్యం, విజయాన్ని తెస్తుంది. పూరీ తృప్తి, పరిపూర్ణతకు చిహ్నం. ఇది సాధకుడి జీవితంలో సంతోషాన్ని, సంపన్నతను ఆశీర్వదిస్తుంది. హల్వా మాధుర్యానికి, సౌమ్యతకు ప్రతీక. ఇది కుటుంబంలో ప్రేమ, సామరస్యం, మంచి సంబంధాలను స్థాపిస్తుంది. అంతేకాక కన్యలకు కొబ్బరికాయ, మిష్టి, బెల్లం, కాలానుగుణ ఫలాలు, ఖీర్ లేదా పాలతో చేసిన స్వీట్లు ఇవ్వడం కూడా శుభప్రదం.
ఈ వస్తువులన్నీ సాత్వికమైనవి, పవిత్రతను కాపాడతాయి. శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి, కన్యలకు ఎల్లప్పుడూ శుద్ధమైన, తాజా, సాత్విక భోజనమే ఇవ్వాలి. భోజనం సిద్ధం చేసేటప్పుడు ఇంటి వాతావరణం, వంటగది శుభ్రత, వండే వ్యక్తి మనసు పవిత్రతను జాగ్రత్తగా చూసుకోవాలి. కన్యా పూజలో ఏ వస్తువులను పెట్టకూడదో తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. మొదట, మాంసాహార భోజనం ఏ రూపంలోనూ నిషిద్ధం. మాతా దుర్గా సాత్విక శక్తికి అధిష్ఠాత్రి. తామసిక కర్మలు ఆమె పూజను నిష్ఫలం చేస్తాయి. కాబట్టి కన్యలకు మాంసం, చేపలు, గుడ్లు లేదా వీటితో చేసిన వంటకాలు ఇవ్వడం శాస్త్రవిరుద్ధం. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లితో చేసిన వంటకాలు కూడా నిషిద్ధం. ఈ రెండూ తామసిక, రాజసిక గుణాలను కలిగి ఉంటాయి. వీటిని తీసుకుంటే మనసు, శరీరం శుద్ధత దెబ్బతింటుంది. కన్యా పూజ సాత్వికత, భక్తితో జరిగే కర్మ. బాసి భోజనం కూడా ఎన్నటికీ పెట్టకూడదు. బాసి భోజనం శక్తిని నాశనం చేస్తుంది, సాత్వికత కోల్పోతుంది. దేవీ పూజలో కేవలం తాజాగా, అదే రోజు వండిన వంటకాలకే ప్రాముఖ్యత. ప్యాకెట్ జంక్ ఫుడ్, మార్కెట్లో కొన్న అశుద్ధ స్వీట్లు, నూనెతో కూడిన మసాలా భోజనం కూడా ఇవ్వకూడదు. ఈ రోజు భోజనం కేవలం శరీర తృప్తి కోసం కాదు, ఆత్మ పవిత్రత, మాతా దుర్గా ఆశీస్సుల కోసం. పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు కన్యలకు భోజనం పెట్టేటప్పుడు కేవలం ఔపచారికంగా ఆహ్వానించకండి. శ్రద్ధ, ఆదరం, పవిత్రత లేకపోతే పూజ ఫలం అధూరమవుతుంది. కన్యలను ప్రేమతో ఇంటికి ఆహ్వానించి వారి పాదాలు కడిగి దేవీ స్వరూపంగా ఆసనంపై కూర్చోబెట్టాలి. భోజనం తర్వాత వారి చేతిలో దక్షిణ, చున్నీ, గాజులు, ఫలాలు లేదా బట్టలు బహుమతిగా ఇవ్వాలి. కన్యల భోజనం సమయంలో వారి ముఖంలో చిరునవ్వు ఉండాలి. ఒకవేళ భోజనం వారికి ఇబ్బంది కలిగించే మసాలాగా ఉంటే పూజ నిష్ఫలమవుతుంది. అందుకే సాత్వికమైన, తేలికైన, పిల్లలకు ఇష్టమైన భోజనమే పెట్టాలి. మార్కెట్లో కొన్న చిప్స్, బిస్కెట్ల వంటి ప్యాకెట్ వస్తువులు ఇవ్వకండి. ఎందుకంటే కన్యాపూజలో ఇంట్లో తయారైన భోజనమే ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇంటి తల్లులు, అక్కలు తమ చేతులతో వండిన భోజనంలో స్వయంగా మాతా దుర్గా ఆశీస్సులు నిక్షిప్తమవుతాయి. బయట లేదా ఆన్లైన్లో ఆర్డర్ చేసిన భోజనం వ్రత శుద్ధతను దెబ్బతీస్తుంది. బయట వండిన భోజనం ఎలా తయారైందో ఎవరికీ తెలియదు. అందుకే నవరాత్రి కన్యాపూజలో ఇంట్లో వండిన భోజనమే ఉపయోగించండి. నవరాత్రి శక్తి సాధనకు అతిపెద్ద పండుగ. భారతీయ సంస్కృతి, సనాతన ధర్మంలో దీనికి అత్యంత విశిష్ట స్థానముంది. ఈ సమయంలో వాతావరణం మాతా దుర్గా ఆరాధనలో మునిగిపోతుంది. ఇంటింటా భక్తిగీతాలు మార్మోగుతాయి. భక్తులు తమలోని నకారాత్మక శక్తులను జయించడానికి మాతా కృపను కోరుతారు.
ఈ తొమ్మిది రోజులు కేవలం ఆచారాలకు పరిమితం కాదు. ఇది ఆత్మశుద్ధి, ఆత్మచింతన, దైవత్వంతో అనుసంధానం అయ్యే అవకాశం. ఈ రోజుల్లో దీపం వెలిగించే సంప్రదాయం ప్రత్యేకం. దీపం కేవలం ఒక జ్యోతి కాదు, శక్తి స్రోతస్సు. ఇది జీవిత జ్యోతి, మాతా దుర్గా ఆశీస్సుల చిహ్నం. భారతదేశంలో దీపం వెలిగించడం పురాతన కాలం నుండి వస్తోంది. ఏ ధార్మిక కార్యం ప్రారంభమైనా ముందుగా దీపం వెలిగిస్తాం. దీపం వెలిగించిన చోట చీకటి నశిస్తుంది, సానుకూల శక్తి సంచరిస్తుంది. చీకటి కేవలం బయటిది కాదు, మనసులోని ఆలస్యం, అజ్ఞానం, నకారాత్మక ఆలోచనలను కూడా దీపజ్యోతి నాశనం చేస్తుంది. నవరాత్రి రోజుల్లో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. దీపం వెలిగించడం కేవలం ఆచారం కాదు, సాధనలో భాగం. మాతా దుర్గా సమక్షంలో నెయ్యి లేదా నూనె దీపం వెలిగిస్తే మనలోని నకారాత్మకత నశిస్తుంది. నెయ్యి దీపం మాతా లక్ష్మీ సానుకూలతకు చిహ్నం. నూనె దీపం శక్తి, దృజత్వానికి చిహ్నం. దీపం స్వయంగా దహించుకుంటూ ఇతరులకు వెలుగునిస్తుంది. అలాగే మనం కూడా జీవితంలో త్యాగం, సేవాభావం అలవరచుకోవాలి. నవరాత్రిలో దీపం వెలిగించడం వెనుక ఆధ్యాత్మిక, వైజ్ఞానిక కారణాలు ఉన్నాయి. దీపం నుండి వెలువడే సుగంధం, శక్తి వాతావరణాన్ని శుద్ధి చేస్తాయి. దీపజ్యోతి నుండి వెలువడే కంపనాలు నకారాత్మకతను తొలగించి సానుకూలతను ఆకర్షిస్తాయి. అందుకే నవరాత్రిలో అఖండ దీపం వెలిగించే సంప్రదాయముంది. అఖండ దీపమంటే తొమ్మిది రోజులు నిరంతరం వెలిగే దీపం. ఇది ఎన్నటికీ ఆరిపోకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖం, సమృద్ధి, శాంతి నిలిచి ఉంటాయి. ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే దీపం కేవలం వెలుగు కాదు, ఆత్మకు చిహ్నం. దీపజ్యోతి స్థిరంగా ఉంటూ చీకటిని చీల్చి వెలుగును వ్యాపింపజేస్తుంది. అలాగే సాధకుడి ఆత్మదైవం వైపు నడిపిస్తూ అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. దీపం బత్తి సాధకుడి తపస్సుకు చిహ్నం. ఇది నెమ్మదిగా దహించుకుంటూ కేవలం వెలుగును మిగులుస్తుంది. నవరాత్రిలో దీపం వెలిగించడం కేవలం ఆచారం కాదు, ఆత్మ, పరమాత్మ సమ్మేళనానికి మాధ్యమం. దీపజ్యోతిని శ్రద్ధగా చూస్తే అది కేవలం దహించడం కాదు, ఏదో అదృశ్య భాషలో సంకేతాలు ఇస్తుంది. నవరాత్రిలో దీపబత్తి నిరంతరం వెలుగుతూ ఉంటే సాధన సరైన దిశలో సాగుతోందని సూచిస్తుంది. మాతా దుర్గా ఆశీస్సులు ఆ ఇంటిపై ఉన్నాయని అర్థం. జ్యోతి ఎంత స్థిరంగా ఉంటే వాతావరణం అంత పవిత్రంగా, సానుకూలంగా ఉంటుంది. జ్యోతి అకస్మాత్తుగా కదిలితే లేదా అస్థిరంగా ఉంటే వాతావరణంలో అదృశ్య హెచ్చరిక ఉందని అర్థం. శాస్త్రాలు చెబుతున్నాయి, ఇలాంటి సమయంలో నకారాత్మక శక్తి ప్రభావం లేదా సాధకుడి ఏకాగ్రతలో లోపముండవచ్చు.
దీపం అకస్మాత్తుగా ఆరిపోతే అది అశుభ సంకేతం. ఇది సాధనలో అడ్డంకి లేదా ఇంటి వాతావరణంలో దోషముందని సూచిస్తుంది. దీపజ్యోతి అత్యంత ఉజ్వలంగా, బంగారు రంగులో ఉంటే మాతా దుర్గా విశేష కృపను సూచిస్తుంది. బత్తి సుదీర్ఘంగా, స్థిరంగా వెలుగుతూ ఉంటే దేవి ఆ ఇంట్లో వస్తుందని అర్థం. సాధకుడి జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఇంటి వాతావరణం సమృద్ధి, శాంతితో నిండిపోతుంది. జ్యోతి రంగు కూడా సంకేతాలను ఇస్తుంది. సాధారణంగా దీపజ్యోతి పసుపు, బంగారు రంగులో ఉంటుంది. కొన్నిసార్లు లేత నీలం లేదా ఎరుపు రంగులో కనిపిస్తుంది. నీలి జ్యోతి సాధకుడి ఆధ్యాత్మిక స్థాయి గాయమవుతోందని, దేవి సాధనను స్వీకరిస్తోందని సూచిస్తుంది. ఎరుపు రంగు జ్యోతి శక్తి, ఉత్సాహానికి చిహ్నం. ఇది రాబోయే సమయం సవాళ్లతో కూడి ఉంటుందని, కాని దేవి కృపతో విజయం సాధిస్తామని తెలియజేస్తుంది. దీపజ్యోతి బత్తి రహస్య భాషలో ఒక అద్భుత సంకేతముంది. దీన్ని దీపంలో పుష్పం ఏర్పడటం అంటారు. నవరాత్రిలో భక్తులు పూర్తి శ్రద్ధ, భక్తితో అఖండ దీపం వెలిగిస్తే బత్తిపై నెమ్మదిగా పుష్ప ఆకృతి ఏర్పడుతుంది. ఇది సాధారణ సంఘటన కాదు, మాతా దుర్గా విశేష కృపకు చిహ్నం. దీపంలో పుష్పం ఏర్పడితే దేవి స్వయంగా తన ఉనికిని చాటుతూ భక్తి స్వీకరించబడిందని చెబుతుంది. శాస్త్రాలు, లోక సంప్రదాయాల్లో దీపంలో పుష్పం ఏర్పడటం అత్యంత శుభకరమైన, అరుదైన సంఘటన. సాధకుడుగాగ్య శ్రద్ధ, శుద్ధతతో పూజ చేసినప్పుడు, మనసు భక్తిలో మునిగిపోయినప్పుడు, వాతావరణం పవిత్రమైనప్పుడు ఈ దివ్య సంకేతం కనిపిస్తుంది. ఇది మాతా దుర్గా ఆశీస్సు, సాధకుడి సాధన విజయవంతమవుతోందని తెలియజేస్తుంది. దీపంలో ఏర్పడే పుష్పం ఆకృతి, స్థితి కూడా గాయమైన సందేశాలను కలిగి ఉంటాయి. పుష్పం స్పష్టంగా, అందంగా కనిపిస్తే అది అత్యంత మంగళకరం. సాధకుడి జీవితంలో పెద్ద సుఖకర మార్పు రాబోతోందని సూచిస్తుంది. ఇంట్లో సమృద్ధి, శాంతి నెలకొంటాయి. మాతా దుర్గా కృప దీర్ఘకాలం నిలిచి ఉంటుంది. పుష్పం కమలం ఆకృతిలా కనిపిస్తే మాతా లక్ష్మీ, దుర్గా ఇద్దరి ప్రసన్నతకు చిహ్నం. భౌతిక, ఆధ్యాత్మిక సమృద్ధి లభిస్తుందని అర్థం. పుష్పం బత్తి ఎగువ భాగంలో ఏర్పడితే ఊర్ధ్వగతిని సూచిస్తుంది. సాధకుడి జీవితంలో పురోగతి, సమాజంలో గౌరవం, కార్యసిద్ధి జరుగుతాయి. పుష్పం దిగువ భాగంలో ఏర్పడితే స్థిరత్వం, ఓర్పును సూచిస్తుంది. జీవితంలో శాశ్వత సుఖం, కుటుంబ సామరస్యం నెలకొంటాయి. కొన్ని సంప్రదాయాల్లో దీపంలో ఒకేసారి చిన్న చిన్న పుష్పాలు కనిపిస్తే అది అత్యంత శుభకరం. ఇది ఇంట్లో అనేక రకాల సంతోషాలు ప్రవేశిస్తాయని సూచిస్తుంది. ఇలాంటి సమయంలో భక్తులు మరింత శ్రద్ధ, భక్తితో దేవిని ఆరాధించాలి. దీపంలో పుష్పం ఏర్పడటం సాధకుడి సాధన గాయతకు చిహ్నం. సాధకుడి మనసు ఏకాగ్రంగా దేవిలో లీనమైనప్పుడు ఆ శక్తి దీపజ్యోతితో అనుసంధానమవుతుంది. ఈ శక్తి ప్రభావంతోనే బత్తిపై పుష్ప ఆకృతి కనిపిస్తుంది.
దీపంలో పుష్పం ఏర్పడటం అరుదైన సంఘటన. ఇది భక్తుడికి అతిపెద్ద బహుమతి. సాధనకు ప్రత్యక్ష సాక్ష్యం కనిపించిన క్షణం భక్తుడి హృదయం కృతజ్ఞతతో నిండిపోతుంది. కన్నీళ్లతో కళ్ళు తడమవచ్చు, ఎందుకంటే మాతా రాణి స్వయంగా ఇంటికి వచ్చి భక్తిని స్వీకరిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ దీపజ్యోతి రహస్య భాషను హృదయంతో స్వీకరించడం నవరాత్రి సాధనకు పరిపూర్ణతను ఇస్తుంది. ఒకవేళ ఈ ఐదు కర్మలను నవరాత్రి తొమ్మిది రోజుల్లో ఏ ఒక్క రోజైనా అనుకోకుండా చేస్తే మీ పూజ, వ్రతం, సాధన అన్నీ వృథా అవుతాయి. మాతా రాణి తీవ్ర కోపానికి గురవుతుంది. అందుకే ఈ వీడియోను ఆద్యంతం జాగ్రత్తగా చూసి ఈ తప్పులను నివారించండి. మీ కుటుంబ సుఖ శాంతి, సమృద్ధి కోసం ఈ వీడియోను పూర్తిగా చూడండి. మధ్యలో దాటవేస్తే మాతారాణి ఆశీస్సుల నుండి వంచితులవుతారు. మాతారాణి సన్నిధిలో మీ హాజరు నమోదు చేయడానికి కామెంట్ సెక్షన్లో జై మాతా దీ అని రాయండి. శారదీయ నవరాత్రి సనాతన ధర్మంలో అత్యంత గొప్ప భక్తిమయ పండుగ. ఇది కేవలం ధార్మిక ఆచారం కాదు, ఆస్తి, శక్తి, భక్తి ఉత్సవం. వాతావరణం మాతా దుర్గా మహిమతో నిండిపోతుంది. నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు. సాధకుడు తన తనువు, మనసు, ఆత్మను పవిత్ర సాధన మార్గంలో నడిపిస్తూ మాతా దుర్గా నవరూపాలను ఆరాధిస్తాడు. ఈ పండుగ మన ఋషుల సంప్రదాయంలో భాగం. ఈ సమయంలో సాధన చేస్తే దేవి ప్రసన్నమై కోరిన ఫలాలను ఇస్తుంది. శారదీయ నవరాత్రి ప్రాముఖ్యత వర్షాకాలం తర్వాత వాతావరణం శుద్ధమయ్యే సమయంలో మరింత పెరుగుతుంది. శరీరం, మనసు శుద్ధమవుతాయి. ఈ శుద్ధతను దృఢపరచడానికి భక్తులు వ్రతం, ఉపవాసం చేస్తారు. ఇది దేవిని ప్రసన్నం చేసే మాధ్యమం మాత్రమే కాదు, ఆత్మ సంయమం, శారీరక శుద్ధి, మానసిక దృఢత్వానికి సాధనం. ఈ సమయంలో ఉపవాసం చేయడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆత్మలో పవిత్రత వస్తుంది. ప్రతిరోజూ దేవి ఒక్కో స్వరూపాన్ని ఆరాధిస్తారు. శైలపుత్రి నుండి సిద్ధిదాత్రి వరకు ప్రతి రూపం ఒక్కో ఆశీస్సును ఇస్తుంది. శైలపుత్రి పర్వతరాజు హిమాలయుడి కుమార్తె, శక్తి యొక్క మొదటి రూపం. ఈమె సాధకుడికి ధైర్యం, స్థిరత్వం ఇస్తుంది. మాతా బ్రహ్మచారిణి తపస్సు, సంయమానికి ప్రతిరూపం. ఈమె సాధకుడిని తపస్సువైపు నడిపిస్తుంది. మాతా చంద్రఘంట సౌందర్యం, శాంతికి చిహ్నం. ఈమె ఆరాధనతో భయం, శత్రువు నాశనమవుతాయి. మాతా కుష్మాండ బ్రహ్మాండ సృష్టికర్త్రి. ఈమె జీవితంలో శక్తి, ఉత్సాహాన్ని నింపుతుంది. అలాగే స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి ఒక్కొక్క రూపం విభిన్న ఆశీస్సులను ఇస్తాయి. అందుకే నవరాత్రి సాధనకు అత్యంత శ్రేష్ఠకాలం.
ఇంటింటా ఘటస్థాపన జరుగుతుంది. కలసం మాతా దుర్గాకు చిహ్నం. దీన్ని స్థాపించడం దేవీ స్వాగతానికి పవిత్ర రూపం. కలసంపైన కొబ్బరికాయ, మామిడి ఆకులు, స్వచ్ఛమైన జలంతో నిండిన పాత్ర ఉంచి పూజ చేస్తారు. అఖండ జ్యోతి వెలిగించడం ఈ పండుగలో అతి ముఖ్యమైన అంశం. ఈ జ్యోతిమాతా దుర్గా వెలుగు, శక్తికి చిహ్నం. చీకటిని తొలగించి జీవితంలో సమృద్ధి, శాంతిని తెస్తుంది. శాస్త్రాలు చెబుతున్నాయి, శారదీయ నవరాత్రి సాధకులకు విశేష ఫలదాయకం. శ్రద్ధతో సాధన చేస్తే సౌభాగ్యం ఉదయిస్తుంది. ఆర్థిక సమస్యలు తీరతాయి. మాతా లక్ష్మీ కృప లభిస్తుంది. రోగాలతో బాధపడేవారు ఆరోగ్యం పొందుతారు. సంకటాలు తొలగిపోతాయి. అందుకే భారతదేశంలోనే కాదు, విదేశాల్లో ఉన్న భారతీయులు కూడా ఈ పండుగను ఉత్సాహంగా, శ్రద్ధతో జరుపుకుంటారు. నవరాత్రి సమాప్తి దసహరా లేదా విజయదశమి రోజున జరుగుతుంది. ఈ రోజు అసత్యంపై సత్యం, అధర్మంపై ధర్మం జయం సాధించిన చిహ్నం. రెండు సున్నా రెండు ఐదులో శారదీయ నవరాత్రి ఆశ్వినమాస శుక్ల ప్రతిపద నుండి ప్రారంభమై దశమి తిథితో ముగుస్తుంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ప్రారంభమై అక్టోబర్ రెండున విజయదశమితో సమాప్తమవుతుంది. ప్రతిపద తిథితో ఘటస్థాపన జరుగుతుంది. ఇది కేవలం ధార్మిక కార్యం కాదు, దేవి దుర్గా ఆవాహనానికి చిహ్నం. భక్తుడు కలసం స్థాపించినప్పుడు దేవి స్వయంగా ఆ కలసంలో విరాజమానమవుతుంది. తొమ్మిది రోజులు ఆమె కుటుంబంపై విశేష కృపను కురిపిస్తుంది. కలసం ధరిత్రి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, బ్రహ్మాండ శక్తులకు చిహ్నం. అందుకే దీని స్థాపన అత్యంత శుభకరం, అనివార్యం. ఘటస్థాపనకు ముందు ఇంటిని పూర్తిగా శుద్ధి చేయాలి. ఉదయం స్నానం చేసి శుచియైన వస్త్రాలు ధరించాలి. పూజాస్థలాన్ని గంగాజలంతో పవిత్రం చేయాలి. చెక్క చౌకీపై ఎరుపు లేదా పసుపు వస్త్రం పరిచి కలసం ఉంచాలి. కలసంలో స్వచ్ఛమైన జలం నింపి గంగాజలం, అక్షతలు, దూర్వ, సుపారీ, వెండి లేదా బంగారు నాణెం వేయాలి. కలసం ముఖంపై మామిడి ఆకులు అలంకరించి పైన కొబ్బరికాయ ఉంచాలి. ఈ కొబ్బరికాయను ఎరుపు వస్త్రంతో చుట్టి మోళితో కట్టాలి. ఇది మాతా దుర్గా సాక్షాత్ స్వరూపానికి చిహ్నం. కలసం పక్కన మట్టిలో బియ్యం విత్తాలి. ఈ విత్తనాలను తొమ్మిది రోజులు నీటితో సించాలి. ఈ మొలకలు సుఖ సమృద్ధి, జీవిత ఉన్నతికి చిహ్నం. మాతా దుర్గా ప్రతిమ లేదా చిత్రం ముందు కలసం స్థాపించి అఖండ జ్యోతి వెలిగించాలి. సంకల్పం చేసి నవరాత్రి వ్రతం ప్రారంభించాలి. పూజలో మాతాకు అక్షతలు, పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. దుర్గా సప్తశతి లేదా దేవీ మహాత్మ్యం పఠనం చేయడం విశేష ఫలదాయకం.
ప్రతిరోజు దేవి ఒక్కో స్వరూపాన్ని ఆరాధించి చివర్లో ఆరతి చేయాలి. రెండు సున్నా రెండు ఐదులో శారదీయ నవరాత్రి ఘటస్థాపనకు శుభ సమయం ఉదయం బ్రహ్మ ముహూర్తం నుండి సుమారు ఆరు గంటల పన్నెండు నిమిషాలు నుండి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాలు వరకు. ఈ సమయం ప్రతిపద తిథి, శుభలగ్నం సమన్వయంతో ఉంటుంది. ఒకవేళ ఈ ముహూర్తంలో స్థాపన సాధ్యం కాకపోతే అభిజిత్ ముహూర్తంలో కూడా చేయవచ్చు. అది మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు వరకు ఉంటుంది. నవరాత్రి అంతా కలసం పూజ, అఖండ దీపం సంరక్షణ అవసరం. అఖండ దీపం ఆరిపోవడం అశుభం. నవరాత్రి పూర్తయిన తర్వాత విజయదశమి రోజున కలస విసర్జనం చేయాలి. మాతాతో ఆశీస్సులు కోరి కుటుంబ సమృద్ధి కోసం ప్రార్థించాలి. శారదీయ నవరాత్రిలో తొమ్మిది రోజులు మాతా దుర్గా నవరూపాలను ఆరాధిస్తారు. ప్రతిరోజు ఒక్కో స్వరూపం పూజకు ఒక్కో ప్రాముఖ్యత ఉంది. మొదటిరోజు మాతా శైలపుత్రి పూజ. పర్వతరాజు హిమాలయుడి కుమార్తెగా శక్తి యొక్క మొదటి రూపం. ఈమె ధైర్యం, స్థిరత్వం, దృఢత్వం ఇస్తుంది. ఈ రోజు కలశ స్థాపన తర్వాత శైలపుత్రి ప్రతిమ లేదా చిత్రం ముందు గంధం, అక్షతలు, పుష్పాలు, ధూపమర్పించి ఆరతి చేయాలి. రెండవ రోజు మాతా బ్రహ్మచారిణి పూజ. ఈమె తపస్సు, సంయమానికి ప్రతిరూపం. ఈమె చేతిలో జపమాల, కమండలముంటాయి. ఇవి సాధన, భక్తికి చిహ్నాలు. ఈ రోజు తెల్లని పుష్పాలు అర్పించి ఆమెను ధ్యానించాలి. మూడవ రోజు మాతా చంద్రఘంట పూజ. ఈమె నుదుటిపై అర్ధచంద్ర ఆకృతి కలిగి సౌందర్యం, శాంతి సమ్మేళనం కనిపిస్తుంది. ఈమె ఆరాధనతో భయం, శత్రువు నాశనమవుతాయి. ఈ రోజు గంటధ్వనితో పూజ చేయడం నకారాత్మక శక్తులను తొలగిస్తుంది. నాల్గవ రోజు మాతా కుష్మాండ పూజ. ఈమె తన మందస్మితంతో బ్రహ్మాండాన్ని సృష్టించిందని చెప్పబడింది. ఈమె శక్తి, ఉత్సాహానికి మూలం. ఈమె పూజతో రోగం, శోకం నుండి విముక్తి లభిస్తుంది. ఈ రోజు మాలపువ్వ భోగం ఈమెకు ప్రీతికరం. ఐదవ రోజు మాతా స్కందమాత పూజ. ఈమె కార్తికేయుడి తల్లి, తన ఒడిలో కుమారుడిని కలిగ కనిపిస్తుంది. ఈమె కృపతో సంతాన సుఖం, కుటుంబ శాంతి లభిస్తాయి. ఈ రోజు పసుపు పుష్పాలు అర్పించాలి. ఆరవ రోజు మాతా కాత్యాయని ఆరాధన. ఋషి కాత్యాయన తపస్సుతో ఈమె ఉద్భవించింది. ఈమె యుద్ధం, శక్తి దేవత. ఈమె పూజతో వివాహ సంబంధిత అడ్డంకులు తొలగిపోతాయి. సాధకుడికి ధైర్యం, విజయం లభిస్తాయి. ఈ రోజు తేనె భోగం అర్పించడం శుభం. ఏడవ రోజు మాతా కాళరాత్రి పూజ.
ఈమె అత్యంత ఉగ్రరూపం. ఈమె శ్యామవర్ణంతో, గళంలో మాలతో సుశోభిస్తుంది. ఎనిమిదవ రోజు మాతా మహాగౌరి పూజ. ఈమె స్వరూపం అత్యంత సౌమ్యం, శాంతియుతం. ఈమె ఆరాధనతో సాధకుడి పాపాలు కడిగివేయబడతాయి. జీవితంలో శాంతి, సౌందర్యం, సౌభాగ్యం నెలకొంటాయి. ఈ రోజు తెల్లని వస్త్రాలు ధరించి కొబ్బరికాయ భోగం అర్పించాలి. తొమ్మిదవ రోజు మాతా సిద్ధిదాత్రి ఆరాధన. ఇది దేవి యొక్క చివరి స్వరూపం, అన్ని సిద్ధులను ఇచ్చేదాత్రి. ఈమె కృపతో సాధకుడికి దివ్య సిద్ధులు లభిస్తాయి. జీవితంలో పరిపూర్ణత వస్తుంది. ఈ రోజు తిల్, నువ్వులు భోగం ఈమెకు ప్రీతికరం. ఈ తొమ్మిది రోజుల పూజా విధానంలో ఉదయం స్నానం చేసి శుచియైన వస్త్రాలు ధరించాలి. పూజా స్థలాన్ని గంగాజలంతో పవిత్రం చేయాలి. కలసం, అఖండ దీపం పూజించాలి. ప్రతిరోజు దేవీ స్వరూపానికి తగిన మంత్రాలు, పుష్పాలు, ధూపం, నైవేద్యం అర్పించాలి. సాయంత్రం సమయంలో దుర్గా చాలీసా, ఆరతి చేయడం విశేష ఫలదాయకం. ఈ తొమ్మిది రోజుల సాధన, ఉపాసన తర్వాత దశమి రోజున విజయదశమి జరుపుకుంటారు. ఇది అధర్మంపై ధర్మం, అసత్యంపై సత్యం జయం సాధించిన చిహ్నం. రెండు సున్నా రెండు ఐదులో ఈ మహోత్సవం సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ప్రారంభమై అక్టోబర్ రెండున సమాప్తమవుతుంది. అష్టమి సెప్టెంబర్ ముప్పైన, మహానవమి అక్టోబర్ ఒకటిన ఉంటుంది. కన్యా పూజ అష్టమి, నవమి రెండు రోజులు చేయవచ్చు. సెప్టెంబర్ ముప్పై లేదా అక్టోబర్ ఒకటి, రెండు సున్నా రెండు ఐదున కన్యా పూజ చేయడం శుభప్రదం. అష్టమి రోజు పూజిస్తే సెప్టెంబర్ ముప్పైన, నవమి రోజు పూజిస్తే అక్టోబర్ ఒకటిన చేయండి. నవరాత్రి తొమ్మిది రోజులు వ్రతం ఉన్నవారు ఏమి తినాలి? ఏ వస్తువులను విడిచిపెట్టాలి? ఇది కేవలం ఆహార నియమం కాదు, సాధనలో గాయమైన భాగం. ప్రతిరోజు భోజనం దేవీ స్వరూపంతో సంబంధం కలిగి ఉంటుంది. సాత్విక ఆహారం సాధకుడిని దేవీ గుణాలు, ఆశీస్సులతో అనుసంధానం చేస్తుంది. భోజనం సాత్వికంగా, తేలికగా, సాధనకు యోగ్యంగా ఉండాలి. తాజా ఫలాలు, పాలు, పెరుగు, డ్రై ఫ్రూట్స్, కుట్టు, సింఘాడా ఆట, రాజగర, సమక్ బియ్యం, సబుదానా, బంగాళదుంపలతో భోజనం తయారు చేయాలి. ఉప్పుగా సైంధవ లవణం, రాక్ సాల్ట్ మాత్రమే వాడాలి. ఇది శుద్ధమైనది, వ్రతంలో స్వీకార్యం. మొదటిరోజు శైలపుత్రి పూజలో తెల్లని ఆహారం ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. పాలు, పెరుగు, తెల్లని స్వీట్లు తినడం శుభం. ఇవి సాధకుడికి స్థిరత్వం, పవిత్రతను ఇస్తాయి. రెండవ రోజు బ్రహ్మచారిణి ఉపాసనలో సాత్విక ఫలాహారం తీసుకోవడం శ్రేష్టం.
ఫలాలు, మిష్టి, బెల్లం, చక్కెరతో చేసిన వస్తువులు తినడం శుభం. ఇవి తపస్సు, సంయమ శక్తిని పెంచుతాయి. మూడవ రోజు చంద్రఘంట పూజలో పాలతో చేసిన వంటకాలు లేదా స్వీట్లు లాంటి ఖీర్, పాయసం భోగం పెట్టాలి. ఇవే ఫలాహారంగా తీసుకోవాలి. ఇవి జీవితంలో శాంతి, సౌందర్యాన్ని తెస్తాయి. నాల్గవ రోజు కుష్మాండ పూజలో మాలపువ్వ, తేలికైన సాత్విక వంటకాలు ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. వ్రతమున్నవారు ఫలాలు, ఆటాతో చేసిన సాత్విక స్వీట్లు తినవచ్చు. ఐదవ రోజు స్కందమాత పూజలో అరటిపండు భోగం పెట్టడం శుభం. అరటిపండు ఫలాహారంగా తీసుకోవడం ఆరోగ్యం, సంతాన సుఖాన్ని ఇస్తుంది. ఆరవ రోజు కాత్యాయని పూజలో తేనె, దానితో చేసిన వంటకాలు ముఖ్యం. తేనె తీసుకోవడం వల్ల సాధకుడి జీవితంలో ధైర్యం, సౌందర్యం వస్తాయి. వ్రతమున్నవారు ఫలాలు, తేలికైన ఆహారంతో తేనె తీసుకోవచ్చు. ఏడవ రోజు కాళరాత్రి పూజలో బెల్లం, దానితో చేసిన సాత్విక వంటకాలు ప్రీతికరం. బెల్లం శరీరానికి శక్తిని, సాధనకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఎనిమిదవ రోజు మహాగౌరి పూజలో కొబ్బరికాయ, దానితో చేసిన వంటకాలు విశేషం. కొబ్బరికాయ శరీరానికి శాంతిని, మనస్కు స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ రోజు కొబ్బరికాయ భోగం పెట్టి కొబ్బరినీరు, కొబ్బరితో చేసిన వంటకాలు తినడం శుభం. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి పూజలో నువ్వులు భోగం అర్పించాలి. నువ్వులు శక్తి, సిద్ధికి చిహ్నం, సాధనకు పరిపూర్ణతను ఇస్తాయి. ఈ తొమ్మిది రోజుల సాధన ద్వారా సాధకుడి జీవితంలోని సంకటాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి నెలకొంటాయి. శారదీయ నవరాత్రి కేవలం ఒక పండుగ కాదు, ఆత్మను శుద్ధి చేసే, దైవంతో అనుసంధానం చేసే మహోత్సవం. ఈ పవిత్ర కాలంలో మాతా దుర్గా కృపతో మన జీవితాలు వెలిగిపోతాయి. మన హృదయాలు భక్తితో నిండిపోతాయి. ఇలాంటి పవిత్రమైన విషయాలు, ఆధ్యాత్మిక జ్ఞానం మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ భక్తి ప్రయాణంలో మాతో కలిసి నడవండి. జై మాతా.